సంగారెడ్డిలో ముదిరాజ్ బోనాలకు ఈటలకు బండ ప్రకాష్ ముదిరాజ్ కు ఆహ్వానం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో అంగరంగ వైభవంగా ముదిరాజ్ బోనాల దశాబ్ద ఉత్సవాలకు రావాల్సిందిగా ఎంపీ ఈటల రాజేందర్ కు సంగారెడ్డి జిల్లా ముదిరాజ్ సంఘం నేతలు ఆహ్వాన పత్రిక అందజేశారు. ఈ నెల 20వ తేదీన ముదిరాజ్ బోనాల ఊరేగింపు దశాబ్ద ఉత్సవాల్లో నిర్వహిస్తున్నారు. వాస్తవానికి మనం చూడొచ్చు, ఈనాడు బోనాల పండుగ అంటే అంగరంగ వైభవంగా చుట్టాలు, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, స్నేహితులతోని అంగరంగ వైభవంగా ఎంతో సంతోషంగా జరుపుకునేటటువంటి పండుగ. ఈనాడు హిందూ సాంప్రదాయాల ప్రకారం మనం బోనాల పండుగని ఎంతో ఆహ్లాదకరంగా, సంతోషకరంగా జరుపుకుంటూ ఉంటాం. కాబట్టి అమ్మవారికి కోరిన కోరికలు తీర్చి అమ్మవారికి బోనాలు సమర్పించుకొని, సో ఈనాడు కళ్ళు, సారా, సాకలు సమర్పించుకొని మనం తెలంగాణ రాష్ట్రంలో జరుపుకునేటటువంటి పండుగ బోనాల పండుగ వచ్చేసింది. కాబట్టి ఈనాడు ఆ ఒక పండుగకి మరి ఈటల రాజేందర్ గారిని 10 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క ముదిరాజ్ బోనాలకు మరి ఈటల ముదిరాజ్ గారిని పిలవడం జరిగింది. కాబట్టి ఈటల రాజేందర్ ముదిరాజ్ గారిని మరి ఉన్నటువంటి ఈ యొక్క వాతావరణంలో అందరూ కలివిడిగా సంతోషకరంగా జరుపుకుంటున్నారు. మరి మన అన్న ప్రకాష్ ముదిరాజ్ అన్న గారు కానీ ఆ స్నేహితులతోని జరుపుకునేటటువంటి పండుగ మనం భావించుకోవచ్చు. కాబట్టి అమ్మవారి ఆశీస్సులు అందరి పైన ఉండాల్సిందిగా, అదేవిధంగా ప్రకాష్ ముదిరాజ్ గారి పైన కూడా అంచెలంచెలుగా అన్నగారు ఎదుగుతున్నారు. సో ఎంతో మందికి సహాయ సహకారాలు అందిస్తూ వస్తున్నారు. కాబట్టి ఆ అమ్మవారి ఆశీస్సులు అన్నగారి పైన ఎప్పటికీ ఉండాల్సిందిగా కోరుతాం. అదేవిధంగా మా Telangana Samajam దినపత్రిక తరఫున కూడా అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. సో ఉన్నటువంటి ఆహ్వాన పత్రికను కూడా నేను చదివే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు మరి ఆ ఒక పండుగని సక్సెస్ఫుల్ చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.